హాయ్ అండి, అందరికీ నమస్తే, జై శ్రీరామ్. ఈరోజు మన NANIGADU channel 10K సబ్స్క్రైబర్లు అయినందుకు, 10,000 సబ్స్క్రైబర్లు అయినందుకు నాకైతే చాలా ఆనందంగా ఉంది. మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. ఈరోజైతే గంగా భవాని గుడి వద్దకు రావడం జరిగింది. శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అందరికీ. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. శ్రావణ శుక్రవారం రోజు మనకు 10,000 సబ్స్క్రైబర్లు అయినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదములు. ఈరోజు గంగా భవాని గుడి వద్ద హనుమాన్ టెంపుల్, అలాగే ఇక్కడ వినాయకుని గుడి, గంగామాత గుడి ఉంది ఇక్కడ, కుమారస్వామి. ఇక్కడే శివాలయం ఉంది. శివాలయం దర్శనం చేసుకోవడం జరిగింది నేనైతే. అలాగే మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. శివాలయం ఇక్కడైతే చాలా బాగుంటుంది ఇక్కడ శివాలయం అయితే. ఇక్కడైతే నాగ ప్రతిష్టలు చేశారు, నాగదేవత ప్రతిష్ట. ఇక్కడైతే పూల చెట్లు నాటుతారు ఈరోజు శ్రావణ శుక్రవారం రోజు.